ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. గోవర్ధనగిరి ముద్దయ్య స్వామి పద్దెనిమిది వందల యాభై టు పంతొమ్మిది వందల నలభై వరకు ప్రథమ భాగము. ఆంధ్రదేశంలో రాయలసీమను రత్నాల సీమ అంటారు. రాయల కాలంలో ఆ సీమ విపణుల్లో నవరత్నాలు రాసులు పోసి అమ్మేవారట. అందుకే ఆ పేరు వచ్చిందంటారు. ఇప్పుడది నవరత్నాల సీమ కాదు కానీ యోగిరత్నాల సీమ. ఆ సీమలోని కడప, కర్నూలు, అనంతపురం మండలాల్లో విలసిల్లినంతమంది యోగిరత్నాలు, సిద్ధపురుషులు మరే ప్రాంతంలోనూ లేరేమో అనిపిస్తుంది. కక్షలతో, కార్పణ్యాలతో రక్తపుటేరులు పారేది ఆ మండలాల్లోనే. కచ్చెలు బిగించి ఊర్ధ్వరేతస్కులైన యోగిరాజులు, అష్టసిద్ధులు అనేక అద్భుతాలు ప్రదర్శించేది ఆ మండలాల్లోనే. నేటి యుగావతారి శ్రీ సత్యసాయిబాబా అవతరించింది ఆ సీమలోనే. అదేదో క్షేత్రమహత్యం అయి ఉంటుంది. ఒక కర్నూలు మండలంలోనే దాదాపు నూరు మంది యోగులు అన్ని కులాల్లోనూ జన్మించిన వారున్నారు. అట్టి మహానుభావుల్లో గోవర్ధనగిరి ముద్దయ్య స్వామి వారొకరు. కర్నూలు జిల్లా ద్రోణాచలం తాలూకాలో గోవర్ధనగిరి ఒక చిన్న గ్రామం. ఆనాటి మధురా బృందావనాల సమీపం గోవర్ధనగిరి గోగోప గోపీ సంఘానికి తలదాచుకోవటానికి నెలవైనట్లే పంతొమ్మిదవ శతాబ్దంలో ఈ గోవర్ధనగిరి గ్రామం పుణ్యాత్ములైన యాదవులకు వారి గోసంపదకు ఆవాస భూమి. సూర్యవంశం బద్దుల ఇంటి పేరు గల రంగయ్య, చౌడమ్మ అనే గొల్ల దంపతుల కడుపు పూర్తిగా పండింది. వారికి ఆరుగురు కొడుకులు, ఒక్క కూతురు. దేవప్ప, భూషన్న, పెద్దరంగయ్య, చిన్నరంగయ్య, బాలన్న ముద్దయ్యల సోదరులు. కూతురు పేరు మాత్రం తెలియదు. కడగొట్టు కొడుకు ముద్దయ్యే కాలాంతరాన ముద్దయ్య స్వామిగా ప్రసిద్ధి చెందిన యోగిరత్నం.
ముద్దయ్య స్వామి జీవసమాధి పంతొమ్మిది వందల నలభై అయ్యే నాటికి ఆయన వయస్సు తొంభై సంవత్సరాలు అనటం చేత వారు బహుశా పద్దెనిమిది వందల యాభైలో జన్మించినట్లు భావించడం జరిగింది. భద్ర చౌడమ్మ, రంగయ్య పుణ్యదంపతులింట ఆవులపాడి ఎక్కువైనా ముద్దయ్యకు మాత్రం చిన్ననాటి నుండి భక్తి అనే పాలు, దైవచింతనమనే మీగడల మీదనే మక్కువ ఎక్కువ. అవి సుష్టుగా మెక్కిన మైకంలో ముద్దయ్య పరధ్యానంలో ఉండేవాడు. ఇంటి పనులు పట్టించుకునేవాడు కాదు. తల్లిదండ్రులు, సోదరులు ముద్దయ్య అమాయకుడన్నారు. ఇరుగు పొరుగు వారు ఆయనను అప్రయోజకుడన్నారు. దానితో కన్నవారి గుండెలు కలవరపడ్డాయి. అక్కరకు వచ్చే ఏ పని చేయలేడు, అక్షరజ్ఞానం అసలే లేదు. గత్యంతరం లేక తల్లిదండ్రులు ముద్దయ్యను కులవృత్తిలోనికి దింపినారు. చేతిలో కర్ర, దాని చివరన సద్దిమూటతో ముద్దయ్య ఊరి వెలుపల అడవులకు తమ ఆవులు తోలుకుపోయేవాడు. అడవిలో ఆవులు తమ దారిన తాము పోయి మేసేవి. ముద్దయ్య మాత్రం ఏ చెట్టు నీడను పుట్టదరిను ఏకాంతంలో ధ్యానమగ్నుడయ్యేవాడు. ఆయన చూపులు మనస్సు ఏవో దూరతీరాలకు పోయేవి. సాయం సంధ్యా సమయానికి బుద్ధిగల ఆవులు ఇంటి బాట పడితే పరధ్యానంతోనే ముద్దయ్య వాటిని వెన్నంటి తిరిగి వచ్చేవాడు. తల్లిదండ్రులు, అన్నలు ముద్దయ్య ఆవులను బాగా మేపుతున్నాడని సంబరపడ్డారు. దేవునికి వదిలిపెట్టినాడని వారు గుర్తించలేదు. అడవికి పంపి చేజేతులారా ముద్దయ్యను వైరాగ్యం బాట పట్టించినామని వారికి తెలియదు. ముద్దయ్య వైరాగ్యం నిస్పృహలు ముదరటంతో తల్లిదండ్రులు, అన్నలు ఆవేదన పడి అతన్ని మందలించినారు. కానీ అతనిలో ఎట్టి మార్పు రాలేదు. ముద్దయ్య క్రమంగా ఆధ్యాత్మిక సోపానాలు అధిరోహించసాగాడు. ఇట్లుండగా ఒక వేసవి కాలాన ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. ఒకనాడు మండుటెండలో ఆవులను వదిలి ముద్దయ్య ఒక చోట పడి ఉండగా ఒక పెద్ద నాగుబాంబు వచ్చి పడగ విప్పి ఎండ తగలకుండా ఆయన తలపై గొడుగు పట్టింది. కొంతసేపటికటు వచ్చిన పశువుల కాపర్ల దృశ్యం చూచి భయపడి పరుగెత్తిపోయి తల్లి చౌడమ్మకి సంగతి తెలిపినారు. కొడుకు ఏం ప్రమాదం జరిగిందో అని ఏడుస్తూ ఆ గోపాలును వెంట పెట్టుకొని చౌడమ్మ ముద్దయ్య ఉన్న తావుకు చేరింది.
తాను విన్నది కన్నది నిజమైంది. పాము కొడుకును కాటేస్తుందేమో అని భోరున విలపించింది. జనమలికిడికి నాగుబాము మెల్లగా జారిపోయింది. చౌడమ్మ కొడుకును కౌగిలించుకొని ముద్దాడి ఏ ఉపద్రవము జరగనందుకు సంతోషించి అతడిని ఇంటికి తోడుకుపోయి తాను కళ్ళారా చూచిన దృశ్యం భర్తకు కొడుకులకు వర్ణించి చెప్పింది. వాళ్ళేమో ముద్దయ్యను ఏదో అరిష్టం పట్టుకుందని దుఃఖించినారు. మునుముందు ముద్దయ్య యోగ పట్టభద్రుడవుతాడని వారికి తెలియదు. ఏమైనా ప్రతిక్రియ చేసి ముద్దయ్యను ప్రయోజకుణ్ణి చేయవలననుకున్నారు. గోవర్ధనగిరిలోనే కౌలుట్లయ్య అనే మాలదాసరి ఉండేవాడు. అతడు ఆ గ్రామం వారికి తలలోని నాలుక, ధార్మికుడు, సాధుపురుషుడు. ఆర్తులాయనను ఆశ్రయించి తమ బాధలు తొలగించుకునేవారు. చౌడమ్మ రంగయ్యలు కూడా ముద్దయ్యను కౌలుట్లయ్య చెంతకు తీసుకుపోయి తమ కొడుకును ప్రయోజకుడిని చేయవలసిందిగా బతిమిలాడారు. కౌలుట్లయ్య దీర్ఘంగా ఆలోచించి ముద్దయ్య అసామాన్యమైన వ్యక్తిని గ్రహించినాడు. మునుముందాతడు పేరు పెంపులు గల మహాయోగి అవుతాడని గుర్తించాడు. ముద్దయ్యను తన వెంట యాగంటి క్షేత్రానికి పంపించవలసిందిగా వారిని కోరాడు. దానికి తల్లిదండ్రులు అంగీకరించారు. కౌలుట్లయ్య ముద్దయ్యను యాగంటి క్షేత్రానికి తీసుకుపోయి అక్కడ యాగంటీశ్వరుని సమక్షంలో మంత్రోపదేశం చేశాడు. గురువుగారి ఆదేశం ప్రకారం ముద్దయ్య దీక్షతో మంత్ర పునశ్చరణ చేశాడు. ఇరువురూ గోవర్ధనగిరికి తిరిగి వచ్చారు. ముద్దయ్య ఇక్కడైనా ప్రయోజకుడవుతాడనుకున్న తల్లిదండ్రులు అతనికి యథాప్రకారం ఆవులు కాసే పని అప్పగించారు. అంతేకాని ఏకాంతంలో ముద్దయ్య ఏం చేస్తున్నాడో వారు చూడలేదు. సశేషం యువం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.